2023లో విడుదలైన the kerala story దేశవ్యాప్తంగా భారీ చర్చకు దారితీసిన సినిమా. సమాజానికి సంబంధించిన సున్నిత అంశాలను సృష్టిస్తూ తెరకెక్కిన ఈ చిత్ర రాజకీయ, సామాజిక వర్గాల్లో భిన్న స్పందనలను రేకెత్తించింది. కొందరు సినిమాను సమర్థిస్తే మరికొందరు తీవ్రంగా వ్యతిరేకించారు. అయితే వివాదాలకు అతీతంగా చూస్తే ఈ సినిమా దేశవ్యాప్తంగా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించడంలో మాత్రం పూర్తిగా విజయవంతమైంది. ఈ చిత్రానికి దర్శకుడు సుదీప్తో సేన్ కాగా సినిమాటోగ్రఫీని ప్రశాంత్ మహాపాత్ర నిర్వహించారు. వాస్తవ ఘటనల ఆధారంగా కథను చెప్పమని చిత్ర బృందం పేర్కొనడంతో సినిమా మరింత చర్చనీయాంశంగా మారింది. డాక్యుమెంటరీ శైలిలో సాగిన కథనం, గాఢమైన టోన్ సినిమాకు ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చాయి. ఇదే కారణంగా ఉత్తమ దర్శకత్వం, ఉత్తమ సినిమాటోగ్రఫీ విభాగాల్లో జాతీయ స్థాయి అవార్డులు కూడా దక్కాయి. ది కేరళ స్టోరీకు వచ్చిన విపరీత స్పందన తర్వాత ఈ కథను ఇంకా లోతుగా చెప్పాల్సిన అవసరం ఉందని నిర్మాత విపులన్ అమృత్ లాల్ షా భావించారు. మొదటి భాగంలో చూపిన అంశాలకు మించి మరికొన్ని కోణాలు, మరిన్ని వాస్తవాలను బయటకు తీసుకురావాలనే ఉద్దేశంతో సీక్వెల్పై దృష్టి పెట్టారు. అలా రూపుదిద్దుకున్నదే beyond the Kerala story. Beyond the Kerala story cinema కేవలం మొదటి భాగానికి కొనసాగింపుగా కాకుండా ఆ కథ వెనుక దాగి ఉన్న అంశాలను విస్తృతంగా వివరించే ప్రయత్నంగా తెరకెక్కింది. నిజమైన బాధితుల అనుభవాలు, సాధారణంగా బయటకు రాని విషయాలను ప్రేక్షకుల ముందుకు తీసుకురావడమే ఈ సినిమా ప్రధాన లక్ష్యంగా చిత్ర బృందం చెబుతుంది. ఈ చిత్రానికి రాజకీయ అవార్డు గ్రహీత కామాఖ్య నారాయణ్ సింగ్ దర్శకత్వం వహించారు. ఈ సీక్వెల్లో కొత్త నటీనటులు కనిపించనుండగా కథనం మరింత పరిశోధనాత్మకంగా, లోతుగా ఉంటుందని మేకర్స్ వెల్లడించారు. తాజాగా విడుదల చేసిన టీజర్తో పాటు సినిమా ఫిబ్రవరి 27న ప్రేక్షకుల ముందుకు రానుందని అధికారికంగా ప్రకటించారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.